నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం కామారెడ్డి జిల్లా గాంధారి మండలం తిప్పారం విలేజ్కి చెందిన సాయిలు గారి పంట క్షేత్రంలో ఉన్నాం మనము. సాయిలు సాయిలు గారు రైతు కావేరీ ఎయిట్ త్రిబుల్ త్రీ మొక్కజొన్నను సాగు చేశారు. అయితే ఆ గ్రామానికి చెందిన రైతులందరూ సమక్షంలోనే మనం ఇప్పుడు ఈ పంట క్షేత్రాన్ని చూడ్డానికి వచ్చినాము. అయితే ఈ మొక్కజొన్న పంట ఏ విధంగా ఉన్నది, పురుగును, అదేవిధంగా రోగాలను, అదేవిధంగా కంకుల సైజులు, మళ్ళీ అంటే బెండు సైజు, అదేవిధంగా దిగుబడి ఏ విధంగా వస్తుంది అనేది మనం ఈ రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సాలన్న. నమస్తే అన్న, చెప్పండి, మీరు మొక్కజొన్న పంట సాగు చేసారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఏంది చెప్పండి, మాట్లాడండి. ఏదైనా ఉంటే
తిప్పారం సాయిల్ మధ్యలో సాయిల్
వెళ్దాం లోపలికి వెళ్ళి మనము ఆ మొక్కజొన్న పంట ఏ విధంగా ఉందనేది చూసే ప్రయత్నం చేద్దాం.
ఇట్లా
అలా ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ కంకుల కుప్ప ఉంది కదా, ఈ బాక్స్లో తీసుకున్నదే కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు, ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ బాక్స్లో తీసుకున్నాయి, ఈ రౌండ్లో తీసుకున్నాయి.
మంచిగా ఉంది సార్.
అదే మరి బాక్స్లో తీసుకున్న కంకులే కదా ఇవి అయితే.
ఇన్లే ఇన్లే సార్, ఇన్లే సార్, ఇన్లే సార్.
ఇప్పుడు మీ మీ ముందటనే తీసుకురు కదా ఇవి అయితే, అవునా? లేకపోతే వేరే తీసుకొచ్చి ఏమైనా పెద్ద పెద్ద కంకులు వేసిరా?
వేరేది వే వేరేది వేరే
లేదు లేదు,
లేదు కదా.
వేరే ఏది లేదు. ఇందులో
ఓకే, మరి ఏ విధంగా ఉన్నది, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ కంకుల కుప్ప?
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది,
చూడండి, చూసి చెప్పండి.
మక్కేనైతే
ఏ మంచిగా ఉన్నాయి,
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది,
ఒకటే
ఒకే సైజులో ఉన్నాయి ఇవి,
ఒకే సైజు ఉంది.
ఒకటే సైజు ఉన్నది,
ఇత్తు కూడా నిండా వచ్చింది,
ఒకటే సైజులు ఉన్నాయి.
అన్ని ఇదే సైజు
చిన్న పెద్దలే
ఇత్తు కూడా నిండా వచ్చిందా?
ఉన్నాయి.
నిండా వచ్చింది.
ఓకే
బెండు చూద్దామంటే అది సన్నగా ఉంది,
మరి బెండ్ సన్నం, బెండ్ సన్నం.
ఓకే.
బెండు చూద్దామంటే పతలా ఉంది.
బెండు పత్తులు ఉందా?
బెండి సైజు వస్తుంది, మంచిగా ఉంది.
ఓకే,
వేరే వ్యవస్థ కూడా బాగానే ఉంది.
వేరే వస్తే మంచిగా ఉంటుంది.
వేరు వేరు ఇంకా
మక్కలు కూడా మంచిగా రంగు మీద ఉన్నాయి.
చూద్దాం మరి బాక్సులలో ఉన్నటువంటి ఇవి చూద్దాము. ఇగో ఇదేమో నిండా నిండింది. దేవేంద్ర అన్న ఇది పట్టుకోండి చూడండి. ఇంకో బాక్స్ కూడా వేరే రకంది కూడా ఇవ్వండి. ఇవి ఐదు కంకులేనా అన్న?
ఐదు
ఇవి
ఇవి ఐదు కంకులే, ఐదు ఐదు
కంకులు ఇవి,
అవి ఐదు కంకులే.
కంకులే.
ఐదు ఇవి ఇవి ఐదు కంకులే, ఇవి ఐదు కంకులు.
మరి ఇప్పుడు వ్యత్యాసం ఏముంది? ఇప్పుడు ఆ ఐదు కంకులకు ఈ ఐదు కంకులకు మధ్య వ్యత్యాసం ఏముంది? ఏం తేడా చూసిరు మీరు?
కండే సన్న కండే సైజు సన్నం ఉండి ఇత్తులు ఎక్కువ వచ్చినాయి,
ఇది ఇది
ఇది కండె సైజ్ ఏమో
అంటే అది బాక్స్ నిండింది ఇంత పెద్ద
బాక్స్ నిండింది.
దొడ్డు ఉంది, ఈ కండె సైజ్ ఏమో దొడ్డు ఉంది.
ఇది ఇది వేరే వేరే సీడ్, వేరే రకము. ఈ కండే కొంచెం లావు ఉంది, దొడ్డు ఉంది.
బెండు దొడ్డుగుండడం ద్వారా గింజ సైజు తగ్గి ఐదు కంకులలోనే మనకు అంత వ్యత్యాసం కనిపిస్తుంది
బెండు బెండు విత్తనాలు తక్కువ వచ్చినాయి, విత్తనాలు ఇవి సేమ్. ఇవి కావేరిలో ఇది బాక్స్ నిండింది
బాక్స్ నిండింది. కానీ అది ఇంకా వెళ్తే ఉన్నది.
వెళ్తే ఉంది.
అంటే మనము ఇప్పుడు నమ్మకంగా ఇది సాగు చేసుకోవచ్చు కదా?
ఏ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు
మరి ఇగో
చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సార్.
ఇట్లా చివరి సైజు దాకా ఇట్లా వచ్చింది, మంచిగా నిండా వచ్చినాయి,
అంటే నిండా వచ్చింది గింజ.
నిండా
మీ దాకా వచ్చినాయి మంచిగా.
ఓకే ఓకే. అదే వేరే రకంలో బొడ్డే పోయింది.
గొడ్డె పోయింది సేమ్. అది ఐదు కంకులే, ఇది ఐదు కంకులే.
ఓకే,
దీనికి స్పెషల్ అంటే అనేది సువ్వలు పోదు అన్నట్టు. ఇది
ఇత్తులు లావున్నాయి,
సువ్వలు పోదు,
సువ్వలు పోదు,
రౌండ్గా ఉన్నాయి.
గింజ బరువు అనేది మంచిగా వస్తుంది.
వెయిట్ మంచిగా వస్తాయి.
ఈ కండె అనేది సన్నం ఉంది,
చూపించండి అన్న, ఆ గింజ ఒక గింజ, ఈ గింజ ఒక గింజ పట్టి చూపియండి ఏ విధంగా ఉన్నది మనం రైతులందరూ చూస్తారు.
ఏ బాగానే
ఎట్లున్నది, ఏది ఏ రకము, ఎంత వ్యత్యాసం ఉంది?
చాలా పరాకు ఉంది, పొడవుగా ఉంది ఇది ఇత్తు.
చాలా పరకు ఉంది కదా, సగం సగం తేడా ఉంది ఆ
పరాకు సగం పరాకు ఉంది.
పొడ పొడవల పరాకు ఉంది,
గింజకి ఈ గింజ.
పొడవులో పరాకు.
పొడవల పరకుందా?
కానీ వేరే వ్యవస్థ కూడా కర్ర మంచి దృఢంగా ఉన్నది, మంచి
ఎంత ఒత్తేసినా కానీ బాగుంది అన్నట్టు.
వెళ్దాం మనం చెట్ల దగ్గరికి వెళ్ళి చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం.
ఏ దృఢంగా ఉంది కర్ర, పచ్చదనం ఉంది.
అయ్యో పచ్చగా ఉంది, అక్కడికి వెళ్దాం.
కటింగ్ వచ్చిన కానీ కర్ర పచ్చ ఉంది, పచ్చ
ఆ బాక్స్లో ఆడ పెట్టేసిద్దాం, ఇక్కడికి వెళ్దాం.
పచ్చగా ఉంది, నంబర్ ఉన్నది.
ఇదేంది ఇగో ఇది మొత్తం కటింగ్ వచ్చింది, కర్ర పచ్చ ఉంది.
అవునా, ఓకే అన్న ఇటు నుంచి అటు వెళ్దాం. ఇగో
మెల్ల మెల్ల బాపు
మనం గ- ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఇప్పుడు ఏ విధంగా వేసింది రైతు అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా సాలికి సాలికి మధ్య దూరం ఇది ఎట్లా ఈ సార్లు గెరెలు ఎట్లా కొట్టిరన్న?
ప్లవ్తో ప్లవ్
ప్లవ్తోనే
కొట్టి ఇట్లా వేసి
మామూలుగా ఇట్లా వేసేసుకుంటూ పోయినాం. ఇట్లా ఇట్లా పెట్టలేము, ఇక పెట్టలేదు.
పెట్టలేరు అంటే ఆ ఇట్లా పోసుకుంటా పోయిరు, ఒక తాడ రెండు మూడు నాలుగు కూడా పడ్డాయి
లేబర్ షార్టేజ్, లేబర్
అయితే
కదా.
షార్టేజ్ ఉంది.
అట్లా వాడు ఏంటంటే నీళ్ళు పెడతాం కదా, నీళ్ళు పెట్టినప్పుడు కొట్టుకుని పోతాడు, ఆగుతాయి.
ఆ, ఆ.
ఏ లేబర్ ఉంటేనేమో పెడతాం, లేబర్ షార్టేజ్ మాకు ఇక్కడ లేబర్
లేబర్ ఉంటేమో ఇక్కడ లేబర్ షార్టేజ్ కాబట్టి.
ఆహాహా.
దొరకక మేమే ఒక్కళ్ళ ముందు వేసేసి
ఉమ్,
ఓకే, ఇట్లా ఇట్లా ఈ విధంగా పెట్టిరు కదా. ఇప్పుడు కొన్ని రకాల ఏమవుతుంది అని అంటే ఒక తాడ నాలుగైదు పడ్డా కూడా ఇప్పుడు
అయినాయి, ఆల్రెడీ అయినాయి.
ఉమ్.
ఇప్పుడు ఒకటి ఇప్పుడు గీనే మనం చూద్దాము.
ఆరు ఉన్నాయి ఒకటే జార.
ఇది ఒక అడుగు దూరంలోనే ఆరేడు కర్రలు ఉన్నాయి అంటే ఈడ అంతే వచ్చింది.
ఆ, కానీ ఎన్ని సైజ్ అంతే వచ్చింది, అంతే వచ్చింది.
అంటే వేరే రకాలల్లా బొడ్డే పోవడము ఒకటి తక్కువ రావడం అన్న ఇట్లా లోపలికి
అది ఉట్టి కర్రల్లో పడిపోతుంది.
ఏ దృఢంగా ఉంది ఇగో, ఎంత గట్టిగా అన్నగా
రండి చూడండి.
ఉట్టి కర్రల్లో పడిపోతుంది వేరే
కర్ర ఊతలేదు, గట్టిగా ఉంది,
ఓకే ఓకే,
రకాలలో.
గట్టిగా ఉంది,
ఇట్లా మీరు కూడా లోపలికి రండి, ఈ బాక్స్ లోపలికి వచ్చి చూడండి మీరు ఏ విధంగా ఉందనేది మీరు కూడా గమనించాలి కదా.
గట్టిగా ఉంది. కొంచెం గాలి వర్షాలకు కూడా తట్టుకోగలుగుతుంది, గట్టిగా ఉంది కర్ర.
గట్టిగా ఉన్నదా కర్ర?
గట్టిగా పడిపోతుంది, ఎంత అంపినా ఇంకా ఆగుతలేదు, గట్టిగా.
ఏం పడిపోదు. ఓకే, మీరే గమనించింది మీరు చెప్పాలా, ఎందుకంటే నేను కామన్గా చెప్తా ఉంటాను.
ఏ లేదు, కానీ తెగుళ్ళకు తట్టుకుంటుంది అనుకో.
తట్టుకుంటుందా?
కటింగ్ వచ్చింది, కంకి ఎండింది, కానీ
పీకితే కూడా వెళ్తలేదు, గట్టిగా ఉంది.
ఓకే,
కర్ర పచ్చగా ఉంది, మంచిగా.
చూద్దాం చెట్లను కూడా చూద్దాం.
ఏ ఏర్పడుతుంది ఆటోమేటిక్. ఏం లేవు ఆల్రెడీ కర్ర ఇది ఏంది ఏంటంట దీన్ని కంకి ఎండింది,
కంకి ఎండిపోయింది,
ఇటు ఇటు
కానీ కర్ర పచ్చగా ఉంది.
ఎండింది కానీ కర్ర పచ్చగా ఉంది.
ఇటు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూపెట్టు, ఇటు డెప్పుడు
ఇది మొత్తం ఆల్రెడీ వచ్చేసింది, కర్ర అనేది పచ్చదనం ఉంది, తెగుళ్ళకు తట్టుకుంటుంది.
పచ్చగా ఉన్నది తెగులు
మిగతా రైతులు కూడా వేసుకోవచ్చు, కన్ఫామ్ వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? ఓకే,
దీనికి ఏం లేదు, అబ్జెక్షన్ ఏం లేదు. పురుగు కూడా మొత్తం మీద దీన్ని రెండే సార్లు కొట్టిండు ఈ సీడుకు.
కొద్దిగా లోపలికి లోపలికి. ఓకే, ఇట్లా ఓకే.
మూడు సార్లు మూడు సార్లు
ఇప్పుడు గిట్ సైడ్ ఒక రెండు సార్లు కాడ మధ్యలో దాకా ఒక రెండు మీటర్లు లోపలికి పోయి చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం.
మక్క కడిగలేదు, మంచిగా ఉంది.
ఎంత ఒకటే సైజు ఉంది ఎన్ను కూడా.
ఇప్పుడు మనం అలా ఏం గుర్తుపట్టలేము కదా, ఇళ్ళకి వచ్చి అయితే చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం.
మంచిగా ఏ మంచిగా ఉంది, ఏం చూస్తుంది?
లోపల కూడా లోపల
ఒకటే సైజు ఉంది.
ఒకే రకంగా ఉన్నది కదా అన్న,
ఇది కూడా లోపలిదే కదా, ఏం బయటదా ఇది?
ఒకే రకం ఉంది, ఒకే రకం ఉంది,
అదే చూడండి, కంకి సైజు చూడండి, ఏం
కంకులు అన్నీ కూడా ఒకే రకంగా ఉన్నాయి,
ఒకే రకం ఉన్నాయి,
తగ్గిందా చూడండి. ఎంత ఏకరీతిగా
అయినా పలసగా అయినా కూడా ఒకే రకంగా ఉన్నది.
ఒకే రకం ఉంది. కర్ర కూడా ఇట్లా అమ్మితే కూడా అమ్ముతలేదు, గట్టిగా ఉంది,
కండు ఉన్నది, అది కూడా కాదు,
అమ్ముతలేదా?
దృఢంగా ఉంది,
దృఢంగా ఉంది.
ఏకరీతిగా కండు ఉంది.
దృఢంగా ఉంది.
అంతలోంచి ఇక్కడ కూడా దృఢంగా ఒకటే రంగు ఉంది,
ఇట్లా అమ్మితే కూడా
ఎంత లోపలికి
ఒకటే
గాలి వానకు కూడా అడ్డం పడే అవకాశాలు లేవు
పోయినా అదే విధంగా ఉంది,
మళ్ళీ పచ్చగా
దీనికి.
లేదు.
ఉన్నది.
పచ్చగా ఉంది.
ఇంకా మక్క ఇంకో పది రోజులు అయినా కూడా కోతకు రాలేదు.
ఎలాంటి విల్ట్ అయితే రా దీనికి తట్టుకుంటుంది, ఇక విల్ట్ తట్టుకుంటుంది, తట్టుకుంటుంది.
తట్టుకుంటుందా ఖచ్చితంగా? ఓకే,
గట్టిగా ఉన్నది, దృఢంగా ఉంది.
ఆ బాక్స్లోకి వెళ్దాం. ఆ కంకులు ఏ ఎంత వ్యత్యాసం ఉంది అనేది మనం గమనించే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి అన్న, ఇప్పుడు మీరు గమనించింది ఏంది మొక్కజొన్న పంటల? మీరే ఒకసారి చెప్పురు కదా ఈ ఏది ఏ విధంగా అనిపిస్తుంది?
ఏ ఇదైతే మా కళ్ళ ముందర చూస్తున్నాం కదా, మీరు ఎక్కడికి వెళ్ళో జాలేరు. ఇదైతే బాగుంది, ఒకటే
అంతేనా?
ఏమో అడ్డు పెట్టిండో ఎలా
సైజులు ఉన్నాయి అన్ని.
ఇగో ఇంత కంకి కంకి ఆన్యాట ఉన్నా కానీ బాగుంది.
తీసుకొచ్చిండు,
చివరి దాకా వచ్చినాయి,
చివరి దశ దాకా మంచిగా ఉంది.
నిండా గ్యాప్ లేకుండా వచ్చింది చూడండి.
చివరి దాకా వచ్చినాయి.
రెండు దాకా నిండుగుంది.
మళ్ళా ఇగో కిందికి ఏ విధంగా గ- మన మందం ఉన్నదో మీరు అదే విధంగా మందం ఉంది.
మిర్చి బెండు చూపి.
ఆ, ఆ, అదే చూడండి, ఎందుకంటే ఇగో గిద్దసుగా మీద మీదసుగా ఇగో.
ఇదిగో ఈ రెండు ఒక జాగాలో ఉన్న సేమ్ ఉన్నది.
పీస్ కండే అది బొడ్డే వారి కన్నా
కండె సన్నగా ఉంది, ఇత్తు ఇత్తుకు ఇత్తు ఆనుతుంది ఇట్లా బండి అనేది ఇంకా మిగులుతుంది, సగం ఇత్తు వరకు మిగులుతుంది.
రైట్ బాగానే సూపర్ ఉంది.
ఎత్తుకు ఎత్తు వేరే సీడేమో ఇట్లా గ్యాప్ అవుతుంది.
ఈసారి మా తిప్పారంలో ఇదే ఫస్ట్ టైం సీడ్ కూడా ఎవరు వేయలేరు ఇప్పుడు కూడా.
ఫస్ట్ టైమా
ఇంత సన్నగా బెండ్ అంటే ఏడ చూడలే.
చూసిరు కాబట్టి కన్ఫామ్ వేస్తారు, వేస్తారు కన్ఫామ్ వేస్తారు.
వేస్తారా?
నెక్స్ట్ ఇయర్
ఎందుకంటే చూసినాక సాటిస్ఫాక్షన్ అయింది
పీసు
పటేల్ అందరు
కాబట్టి,
బెండు సైజ్ మత్తు సన్నగా ఉంది,
ఎట్లుంది? మ- అందరు సక్సెస్
ఉమ్, బెండు బాగా
సాటిస్ఫాక్షన్ అయింది కదా,
సక్సెస్ అయిందా?
పత్తులు ఉన్నది.
పతలా ఉంది.
మాట అన్న మాట
చేయగలుగుతారా?
ఇత్తు అన్నది ఇప్పుడు size పొడుగు వేరే అయ్యింది.
Done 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 done.
వేద్దామా మరి మొక్కజొన్న? ఇప్పుడు వర్షాకాలము
వేసుకోవచ్చు
Eight triple three
మళ్ళీ యాసంగి వేసుకోవచ్చా కదా?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు
వేద్దామా మరి?
వేసుకోవచ్చు
వేసుకోవచ్చు.
రైట్.
వేసుకోవచ్చు.
Thank you అన్న.
ఏ ఓకే.